సో మరి బయట ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు ఉన్న ఆల్రెడీ రాజకీయం పోయింది, ఉన్న జబర్దస్త్లో నుంచి కూడా తీసి పడేస్తారు, ఎంట్రీ ఇవ్వరు, సినిమాల్లోకి బ్యాన్ చేసి పడేస్తారు, మరి ఇంకా దానికి ఏమీ లేదు అని చెప్పేసి బయట వాకు. మీ ఉద్దేశ ప్రకారం ఏంటి?
చెన్నైకి వెళ్ళిపోయిందని విన్నాం మేము.
వెళ్ళిపోయిందా కానీ ఇప్పుడు ఇదంతా పోతుంది కదా, ఇదంతా ఏం చేస్తారు
మస్తు మస్తు సంపాదించింది తిరుపతి సొమ్ము.
మరి? ఇంకా ఏం లేదా ఆమెకి?
తిరుపతి ఒక్కొక్కటి శ్రీవాణి టికెట్ పదివేల ఐదు వందలు, తిరుపతి టికెట్ పదివేల ఐదు వందలు.
అవును,
పదివేల రూపాయలు ఎటు పోయినాయి లేవు, ఐదు వందల రూపాయలు జమ చేశారంట.
బాబా
మళ్ళీ రోజా మేడం పోతే ఆయన వెంబడి వంద మంది, వంద మంది ఆమె వెంబడి వెళ్తారు.
వంద కోట్ల స్కామ్ అది.
వంద మంది టికెట్ తీసుకురా లేదో టికెట్ తీసుకోలేదు తెలియదు.
ఆ తిరుపతి దాని మీద వంద కోట్ల స్కామ్ అయింది, దొరికింది.
వంద కాదు పదకొండు వందల కోట్ల స్కామ్ అది. కంపల్సరీ ఏడుకొండల స్వామి ఊకోడు, బయటికి తీస్తాడు.
ఓకే బాబా.
ఆయన అనేది ఇట్లా, ఆయన ఏంటంటే పైసలు తీసుకురావంటుండు ఆయన, అడుగుతుండు ఆయన. వీళ్ళు గుంజుకోపోతాంటే ఊకుంటాడు ఆయన.
<chuckles>
ఆయన చెప్పేదే ఆయన దగ్గరకు వస్తే నాకు గల్లాలు ఎంత వేస్తావు, నాకు బంగారం ఎంత పెడతావు, అప్పుడు నీకు మంచి చేస్తా అంటాడు ఆయన.
ఓకే <laughs> ఓకే అలా అంటారు.
వీళ్ళమ్మ ఆయన దగ్గర గుంజుకుంటే ఊకుంటాడా? <laughs> అది
సో ఒక డైలాగ్ కొట్టింది లాస్ట్ టైం, ఎట్లా ఒంటి మీదకి యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, ఇప్పటి వరకు సినిమాలు చూసుకుంటూ వచ్చావు, రెండు సార్లు పోటీ చేసినావు, ఏ పదవి రాలేదు నీకు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కార్యకర్త ఏది కాలేకపోయినావు నువ్వు. ఇంకా నీకు నలభై ఐదు సంవత్సరాల టైం ఇస్తాను, అప్పుడైనా గెలిచి చూడు, నీకు అది కూడా చేత కాదు. అది కాదు కదా ఏదేదో మాట్లాడుతున్నావు నా జగనన్నని, జగనన్న చిటికెని వేలు మీద వెంట్రుక కూడా నువ్వు పీకలేవు అని చెప్పేసి మాట్లాడింది. సో ఇప్పుడు దాని గురించి ఏమంటారు?
ఒకటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా గెలిస్తే ఐదేళ్ళు బిజీ ఉంటుండే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉట్టిగా ఉన్నారు. రోజా మేడంకి వెళ్ళి వాళ్ళ ఇంటికి పోయి జగన్మోహన్ రెడ్డి ఎంటికలు విక్కొని కూర్చోమని నేను, అంతే కదా.
<laughs>
ఇప్పుడు ఇద్దరికి టైం ఉంది, మాకైతే టైం లేవు. ఆ జగన్మోహన్ రెడ్డికి రోజా మేడంకి వెళ్ళి ఎంటికలు విక్కోమని
అంటే అది నేను చెప్పింది కూడా అది మీకు వీడియోలో కూడా ఉంటుంది క్లియర్గా, విన్నారా?
వెళ్ళి మేము విన్నాము, అన్ని విన్నాము విన్నామని కూడా మా సార్ మాకు నోరు కట్టేశాడు. సరే ఏదో గెలిచినా ఏదో రెచ్చిపోతలేము, షర్ట్లు చింపుకుంటలేము, మీ అన్నదాన్ని మేము జవాబిస్తున్నాం.
ఓకే. అది మనం ఏంటంటే కొన్ని విషయాలు కావాలని అనుకున్నట్లుంటాయి.
అయ్యో కావాలని ఎందుకండి మనం ఇప్పుడు ఎంటికలు వీకడానికి pawan kalyan గారు లేరు, ఎంటికలు ఆమెను పోయి వీక్కోమని చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ఇప్పుడు పెరిగినేమో, ఇప్పుడు ఇంట్లోనే ఆయన కూర్చుంటే ఈమె కూడా ఇంట్లోనే కూర్చుంటుంది కదా.
ఆ వీడియో మళ్ళీ ఒక్కసారి మన కోసం.
మాట్లాడిన మాటలు నేను విన్నాను. అమిత్ షాతో చెప్పి జగన్ ఒక ఆట ఆడిస్తానన్నాడు. pawan kalyan తను యాక్ట్ చేసిన బ్రో సినిమానే నాలుగు ఆటలు ఆడించుకోలేకపోయాడు. ఇక జగన్ ఏం ఆడిస్తాడో ఒకసారి మీరు మీరందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే జగన్ ని ఆడించాలన్నా ఓడించాలన్నా దేశాన్ని గడగడలాడించిన సోనియా గాంధీ వల్లే అవ్వలేదు. చంద్రబాబు నాయుడు ఆడుతున్న ఆటలో అరటి పండు లాంటి pawan kalyan ఏం ఆడిస్తాడో ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు pawan kalyan అనేవాడు ప్రజల కోసం పార్టీ పెట్టల, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయడానికి పార్టీ పెట్టారని ఆయనే ఒప్పుకుంటున్నాడు. అలాంటి జెండా అజెండా లేని ఒక వ్యక్తికి ప్రజలు ఎక్కడైనా సపోర్ట్ చేస్తారా? సో ప్రజల సపోర్ట్ లేకుండా జగన్ ఏం ఆడిస్తాడు? నేను pawan kalyan ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇప్పటికే యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా నలభై ఐదేళ్ల టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేల మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట కోసం ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు పడ్డారు.
హ్మ్.
చేయని తప్పుకు జైలుకి కూడా వెళ్ళాడు. ఇటు చంద్రబాబు నాయుడు, అటు కాంగ్రెస్, బీజేపీ ఆడిన నాటకంలో ఆయన ఎప్పుడు కూడా ఆయన విసుక్కోకుండా ప్రజల
ఇచ్చారు మేడం సుత్తి. ఈ సుత్తి ఏంది ఇది ఏదో ఇప్పుడే మనకు పదవులు ఇస్తారా?
హ్మ్.
అది మాట అనగానే లేవు మంత్రి పదవులు మంత్రి పదవులు ఏమన్నా వాళ్ళు ఇంట్లో కూర్చున్న వాళ్ళకు మనకి ఎందుకని.
హ్మ్. ఆ! ఏమంటారు?
ఏ ఐదేళ్ళు ఇదే వైఎస్ఆర్ని చంపేసినారు కాంగ్రెస్, సోనియా గాంధీ వీళ్ళు కలిసి, రిలయన్స్ అంబానీ వీళ్ళందరూ కలిసి అని చెప్పి ఇప్పుడు వాళ్ళ కాలు మొక్కే పోతురు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు సోనియా గాంధీని దడదలు ఆడిపిస్తున్నాడు, ఇప్పుడు సోనియా గాంధీ అవసరం పడ్డది కదా ఇప్పుడు.
హ్మ్. అవును.
అవును మరి
సో, ఇంకొకటి దువ్వాడ శ్రీనివాస్ గారు ఐడియా ఉంది కదా? ఒక్కసారి ఆయన వీడియో ప్లేస్ చూడండి.
ఆ నా కొడుకు pawan kalyan గారు రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి ఇది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కదా లక్ష్మి గారు, ఇంచుమించు అదొక పన్నెండు సంవత్సరాలు, ఇది ఇంచుమించు పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి ఎప్పుడైనా వాడి మీద ఒక రాయి పడిందా?
ఇరవై మూడు సార్.
ఎప్పుడైనా వాడిని టార్గెట్ చేశారా ఎవరైనా? వాడు ఒక బఫూన్ గాడు, వాడు నా దృష్టిలో ఒక లఫుట్ గాడు. వాడు వాడికి ఎవరు టార్గెట్ చేస్తాడు? వాడికి ఏముంది అసలు? వాడికి వాడే నాకెవరో రాయేసి కొట్టేస్తారు, వాడికి వాడే నాకెవరో నా మీద దాడులు చేస్తారు, నా మీద దాడులు చేయాలనుకుంటున్నారు, నన్ను చంపేయాలనుకుంటున్నారు ఇప్పుడు ఒక ఇరవై ముప్పై సార్లు చెప్పాడు. వీడి ఒంటి మీద ఏకమైన వాలిందా? అసలు వీడిని చంపాలి, వీడిని కొట్టాలి, వీడిని ఎదిరించాలి అన్న ఆలోచన ఎవరికి వస్తుంది? అసలు pawan kalyan ఎవడు? కోన్ కిస్కా గాడు. వాడు షార్ట్కి వెళ్ళి షార్ట్ గ్యాప్ లో మళ్ళీ వచ్చి ప్రజలకు మోసం చేసి ప్యాకేజీలు తీసుకొని జైల్లో ఉండే గజ దొంగకి మద్దతు ఇచ్చుకొని
హ్మ్.
వేస్ట్ అవి విన్నాం మేము అన్నీ.
ఈ రోజు రోడ్లెక్కి
హ్మ్. ఏం చెప్తారు?
అవి అవినీతి,
ఇప్పుడు కనిపిస్తలేదు.
నేను janasena party అని చెప్పి ఆ రోజు ఏమో
అదే మేడం అవినీతి డబ్బు
ఆ!
ప్రజారాజ్యం పార్టీ పెట్టి.
దొబ్బికి ఈ రే కొవ్వు ఎక్కిన మాటలు ఇవి.
హ్మ్.
అవినీతి డబ్బు దొబ్బి ఇప్పుడు అన్ని చంద్రబాబు నాయుడు ఇక్కడ pawan kalyan బయటికి తీస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
మొన్న వాళ్ళ కొన్ని కబ్జాలు చేసినాయి అవన్నీ ఇంకా చాలా ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళకి ఎన్ని ఖాళీ టైలరే తీ తీస్తున్నారు, సినిమాలు పెడతారు వాళ్ళకు కొన్ని రోజులు అయితే.
హ్మ్. ఇప్పుడు మరి దువ్వాడ శ్రీనివాస్ ఎటెళ్ళిపోయాడు?
దువ్వాడ శ్రీనివాస్ కాదు, వైసీపీలో ముగ్గురు తప్ప ఇంకా ఇక పార్టీ తీసుకుపోయి ఆ కాంగ్రెస్ని విలీనం చేసుకొని ఆ సోనియా గాంధీ దగ్గర పోయి కాళ్ళు భారం పెట్టుకొని ఆడ ఏదో చూ ఏదైనా గొడవ వాడికి రావాలని ముగ్గురే మిలుగుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ దాంట్లో పదకొండు మంది కదా, ముగ్గురే మిలుగుతారు.
అవును. హ్మ్.
ఇలాంటి కొడుకులు అయితే బయటికి రారు, చెయ్యరు. వీళ్ళు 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 చంద్రబాబు నాయుడు లోకేష్ బుక్లో రెడ్ బుక్లో రాసుకొని ఉన్నారు.
ఒకవేళ మీకు కంటికి ఎదురు కనిపిస్తే ఏం చేస్తారు? ఉమ్. ఉమ్. ఉమ్.
మేము అవసరం లేదు, ఆ రెడ్ బుక్ న్యాయం చేస్తుంది వీళ్ళకి. ఇవన్నిటి మాటలకి ఆ రెడ్ బుక్లు ఉన్నారు వీళ్ళు.
అంటే రెడ్ బుక్లో ఏముంది?
రెడ్ బుక్లు ఇలా ఇప్పుడు మీరు మాకు చూపెడుతున్నారు కదా, ఇప్పుడు చూపెట్టి విన్నారు కదా మీరు, ఆ రెడ్ బుక్లు అన్నీ రాసుకొని ఉన్నాయి.
ఏముంది రెడ్ బుక్లో ఏముంది? అది వీళ్ళు రాసుకున్నది, మీరేం రాసుకున్నారు రెడ్ బుక్లో?
మేము మా మా సార్ వద్దంటుండు కదా, లా ప్రకారంగా పోదామని. అందుకే ఈరోజు ముగ్గురు మీద హోమ్ మినిస్టర్కి కంప్లైంట్ ఇస్తానికి రెడీ అయినాం.
అంటే రెడ్ బుక్ రెడ్ బుక్లో మొత్తానికే బ్లాక్ చేసేద్దామని రాస్తుందా?
బ్లాక్ చేస్తాము, చంపుతాము అది కాదు.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ని ఎంత అన్యాయం చేసారో దానికోసము Chandrababu Naidu ninety five first C M అయినది ఎలా ఉన్నాడో ఆ రూపం బయటికి తీసుకొస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలాంటి కొడుకులకు మంచి బుద్ధి చెప్తాడు.
ఒకవేళ మీకు కనిపిస్తే
మాకు అనిపిస్తే మా సార్ అదే అంటున్నాడు, మనది అంటే ఏం చేయొద్దు అని అంటలేడు.
ఉమ్. ఏం చేయరా? ఉమ్.
మేము అప్పుడే చెప్పినాము, ఎప్పుడు ఎప్పుడైనా కూడా ఇప్పుడు కూడా మీ మీడియా ముందు చెప్తున్నాము, pawan kalyan ఇట్లా కాలి కాలర్ పట్టుకుంటేనే, కొడితే తిడితే తర్వాత విషయం, ఇట్లా కాలర్ పట్టుకుంటేనే ఆంధ్రప్రదేశ్ని కనిపించము.
ఉమ్. ఉమ్.
మేము ఏం చేయాలనుకో సార్ కోసం మేము సావడానికి రెడీ, ఆంధ్రప్రదేశ్ కనపడది.
ఉమ్.
అలా పిఠాపురంలో కూడా అదే సవాల్ చేసినాం, ఇప్పుడు కూడా అదే సవాల్ చేస్తున్నాం. సార్ కాలి కాలర్ పట్టుకుంటేనే అని మా సారు పెద్ద మంచి పదాలు పథకాలు అవన్నీ పోస్ట్ తీసుకున్నందుకు అవి కరెక్ట్ న్యాయం చేయాలి.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇంటింటికి మంచినీళ్ళు దొరికినాయి, ఈ ఈ కూటమి మాకు ఈ వాటర్ రావట్లేదు అది అనొద్దు అని ఆయన మొత్తం అదే మీద ఉన్నాడు. మా సార్ని ఏ విధంగా మేము డిస్టర్బ్ చేయము.
ఉమ్.
మా సార్ నేను వచ్చిండు అని చెప్పి ఆయన మీద ఈయన మీద కూడా పోము మేము.
ఉమ్.
మా సారు చెప్పుకున్నది మా కన్నం కూడా ఏమేమైతే చూస్తూనే ఉంటాం మేము.
ఓకే.
ఓకే.